ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు రాబోయే ఈ నెల 29వ తారీఖు అనేది నీ జీవితంలో ఒక స్పెషల్ డేగా మిగిలిపోతుంది తల్లి. నీ జీవితంలో జరిగే అద్భుతాన్ని చూసి నువ్వు చాలా ఆశ్చర్యపోతావు. జీవితంలో ఎప్పుడూ కూడా మరచిపోని రోజుగా మిగిలిపోతుంది అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా నిద్రించే ముందు నేను చెప్పే ఈ 4 మాటల్ని కూడా ఆలకించి నిద్రించు తల్లి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి, రాత్రిపూట పడుకునే ముందు మనం బాబాగారిని ఆలోచిస్తూ బాబాగారి గురించి ఒక్కొక్క విషయాన్ని కూడా మనం ఆలోచిస్తూ ఇంతవరకు కూడా మనకు చేసిన మంచి విషయాలు కానీ చెడు విషయాలు కానీ ఒక్కసారి ఆలోచించగలిగితే బాబా మనకి ఎన్నో రకాలుగా మంచి చేసుంటారు. కానీ చెడు విషయాలు అనేది ఏమీ జరిగి ఉండవండి. చెడు విషయాలు అనంటే మన జీవితంలో ఏదైనా సరే అనుకున్న టైంకి జరగకపోతే కనుక బాబా ఇది చేయలేదే అని చెప్పి అనుకుంటూ ఉంటాం. మొన్నటికి మొన్న అండి ఒక ఆవిడ మనకు మెసేజ్ పెట్టారు, అక్క నాకు బాబా అంటే ఇష్టం లేదక్క, బాబా మీద చాలా కోపంగా ఉన్నాను, ఎందువల్లంటే నా బిడ్డని బాబా తీసుకువెళ్ళిపోయారక్క అని చెప్పి ఒక ఆవిడ పెట్టారండి. తన పసిబిడ్డని అనుకుంటా, ఆ బిడ్డ చనిపోయి ఉంటుందని అనుకుంటున్నానండి, నా బిడ్డని తీసుకువెళ్ళిపోయారు, అందువల్ల బాబా మీద చాలా కోపంగా ఉన్నానక్క అని. అమ్మ, మీరు ఎవరైతే ఈ మెసేజ్ పెట్టారో మీ బాధ అనేది నాకు అర్థమవుతుంది. ఇలాంటి సమయంలో ఎవరైనా సరే చాలా వరకు కూడా కోపంగానే ఉంటారు బాబా మీద. కానీ బాబా ఎందుకు అలా చేశారు, దానికి ఖచ్చితమైన ఒక కారణం అనేది ఉంటుంది. అందువల్ల మనం బాధపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. దాని గురించి తగిన ఒక మంచి విషయాన్ని, 10 రెట్లు మంచిగా ఉండే ఒక విషయాన్ని మనకు చేయబోతున్నారని అర్థం. ఇలాంటి ఒక విషయం అనేది ఇలాగే జరుగుతూ ఉంటే కనుక ఆ బిడ్డకి మామూలుగా ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉండి ఉండొచ్చు, లేదంటే ఫ్యూచర్లో ఏదైనా ఒక ప్రాబ్లం రావచ్చు, లేదంటే ఆ బిడ్డ వల్ల మిగతా వాళ్ళకి ఏదైనా సరే ఒక ప్రాణగండం కానీ అలాంటివి ఏమన్నా ఉండి ఉండొచ్చు. అందువల్ల ఆ బిడ్డకి ఆయుక్షీణం అనేది ఉండి ఉంటే ఒకవేళ బాబా అలా తీసుకువెళ్ళి ఉండాల్సి వచ్చి ఉంటుంది. అంతేగాని బాబా ఎప్పుడూ కూడా మన చెయ్యి అనేది వదలరండి. ఎప్పుడైతే బాబాని నమ్ముకొని మనం ఎంత అన్ని విషయాలు కూడా బాబాకి తెలియజేస్తూ ఉన్నామో అలాగే మన గురించి కూడా బాబా అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటారండి. ఇప్పుడు రాబోయే 29వ తారీఖు అంటే గురువారం అండి. ఈ నెల ఆఖరిలో వచ్చే గురువారం అండి. ఎప్పుడు కూడా అండి ఆ నెలంతా కూడా ఫస్ట్ గురువారం ఎలా అయితే స్పెషల్గా మనం చేస్తూ ఉంటామో అలాగే ఆఖరి గురువారం అండి. అందరూ కూడా బాబా ఈ నెలంతా కూడా నేను ఫస్ట్ వారం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను, నా కోరిక తీరుతుంది అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి ఈ నెలాఖరి రోజున రాబోయే 29వ తారీఖు అనేది అందరి జీవితాల్లో మన బాబా భక్తులందరి జీవితాల్లో ఒక స్పెషల్ డేగా మిగులుస్తాను అని చెప్పి బాబా అంటున్నారండి. అంటే కనుక నిజంగా మా బాబా చెప్పింది చేస్తారండి. ఎందువల్ల అంటే అండి, ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను కదా ఇంతకుముందు. ఆ తల్లి బాధ అనేది ఎంత బాధ అనేది మనందరికీ తెలుసు. అది ఎవరం తీర్చలేము, ఎవరం కూడా ఫుల్ఫిల్ చేయలేము. మనం ఎంతవరకు కూడా వాళ్ళకి ఓదార్పునిచ్చినా కూడా ఆ కష్టం అనేది ఉంటూనే ఉంది. కానీ అమ్మ, మీకు జరగబోయే మంచిని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. బాబా ఎందుకు ఇలా చేశారు, ఏం చెప్పబోతున్నారు బాబా మనకి, ఆ బిడ్డ అలా మన దగ్గర నుంచి దూరం అవడానికి కారణం ఏంటి అనేది కూడా మనం పోను పోనే తెలుసుకుంటాం. కాలమే మనకి సమాధానం చెబుతుంది. కాలం సమాధానం చెబితేనే మనం అర్థం చేసుకోగలుగుతాం. అంతేగాని మిగతా ఎవరు మాట్లాడినా కూడా మనం అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటాము. కాబట్టి ఆ బాబానే మీకు అర్థమయ్యేలాగా తెలియజేస్తారు. అంతేగాని ఎవరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. ఆ తల్లికి మా మటుకే కాదండి ఈ మాటలనేవి. ఇంకా కూడా ఎవరైతే ఇలాంటి బాధల్లో ఉన్నారో, నాకు జరగకూడని కష్టం అనేది జరిగిపోయింది బాబా, నేను మీ మీద చాలా కోపంగా ఉన్నాను, నాకు నిద్ర కూడా పట్టడం లేదు అని చెప్పి ఎవరైతే విచారంలో ఉన్నారో, ఎవరైతే నిరాశతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా చెప్పే సమాధానం ఇదేనండి. ప్రతి విషయానికి కూడా ఖచ్చితమైన ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం అనేది మనకి ముందుగానే బాబా తెలియచేసేస్తే జీవితంలో స్వారస్యం అనేది ఉండదండి. అంటే ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండదు. జీవితాన్ని గడపాలి, మనం ఎన్నో ఏళ్ళు ముందుకు సాగాలి అని అంటే గనక ఇలాంటి విషయాలు ఎప్పుడైతే గనక ఒక మంచి విషయాన్ని మనం సంతోషంగా తీసుకుంటున్నామో, అలాంటి ఒక జరగకూడని ఒక విషయం జరిగినప్పుడు మన అందరము కూడా అలా తీసుకోలేమండి. అందువల్ల దానికి తగిన కారణం ఏంటని తెలిసేంత వరకు కూడా మనం కొంత వెయిట్ చేయవలసి ఉంటుంది. అందువల్ల మన జీవితం అనేది ఇలాగే ఉండిపోతుందని, మనకి మటుకే అన్యాయం జరిగిందని మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఎవరైతే ఇలాంటి దుఃఖంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా మంచిగా ఓదార్పునిస్తూ, అమ్మా నీకు ఖచ్చితంగా నేను మంచి చేస్తాను, ఈ నెలాఖరి రోజున 29వ తారీఖు గురువారం నాడు నీకు నువ్వు జీవితంలో మర్చిపోలేని ఒక రోజుగా, ఒక స్పెషల్ డేగా మిగిలిపోతుంది. అందువల్ల నువ్వు చాలా ధైర్యంగా ఉండు అని చెప్పి బాబా మనకి ఓదార్పునిస్తున్నారు. ఎవరైతే నీ విచారంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా చక్కగా ఈరోజు పడుకునే ముందు వాళ్ళ భుజం మీద చేయి వేసి చక్కగా ఓదార్పునిస్తూ బాబా చెప్పే మాటలు అనుకోండి ఇవి. నిజంగా మీ జీవితంలో కూడా ఖచ్చితమైన ఒక మార్పు అనేది వస్తుందండి. అంతేకాకుండా ఆ 29వ తారీఖున మీరందరూ కూడా బాబా గుడికి వెళ్ళి బాబాని మీరు ఏదైతే కూడా అనుకుంటున్నారో ఆ కోరికని రాసి ఒక పేపర్ మీద రాసి బాబాకి ఒక 11 రూపాయలు ఆ పసుపు కలర్ క్లాత్ కనుక మీకు దొరికితే ఆ క్లాత్లో మీ కోరికని రాసి 11 రూపాయలు కానుకని వేసి, మీరు ముందుగానే ముడుపు కట్టాల్సిన అవసరం లేదండి.
మీరు మామూలుగా వెళ్ళి గుడికి వెళ్ళినప్పుడు 11 రూపాయలు దక్షిణ వేసేటప్పుడు ఈ పేపర్ని కూడా చాలామంది కూడా అండి ఒక కోరికల్ని రాసి ఒక మాలగా బాబాగారికి సమర్పిస్తూ ఉంటారు, 108 సార్లు రాసి. అలా కుదరని వాళ్ళు మీరు ఒకే ఒక్కసారి మీ కోరికని రాసి ఈ 11 రూపాయల దక్షిణతో పాటు బాబాగారి ఉండిలో వేసేసిరండి. ఖచ్చితమైన అద్భుతం అనేది బాబా 29వ తారీఖున మీ అందరి జీవితాల్లో చూపించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.